కళ నేడు వలలో చిక్కిన చేపయ్యింది. పాటల బడి నేడు గడీల భజన చేస్తున్నది. ఎప్పుడొస్తాయో తెలియని జీతాల కోసం కలం కాగితం కండ్లు మూసుకొని కునుకువాల్చింది. దొర చెప్పితే పాడాలే, దొర గురించే వాడాలే. దొర తొత్తు ఇంకొక ఆయన ఉన్నాడు, గాయన తెరిస్తేనే పాటల దుకాణం. అవి ఒకప్పుడు గొంతులు, ఇప్పుడు గిరిగీసిన గొర్రెలు. ఒకప్పుడు వీరుల త్యాగాలను వాడినాయి, ఇప్పుడు దొరల భోగాలను వాడాలి. అక్కలకు అన్నలకు స్పెషల్ గీతాలు రాసి పాడాలి. గోదారిలోయ పోరాటాలను, గతితప్పిన జీవితాలను, కొడుకులు బాసిన తల్లులను, ప్రభుత్వ అసమర్థ పాలనను ఎండగడుతూ కళకు కళాకారుడికి వన్నె తెచ్చిన గొంతుకలు కళాలు నేడు ఆస్థాన భజనల కోసం విలువల్ని అమ్ముకొని వేతనాల కోసం వెర్రిపాట్లు పడుతున్నాయి. పంట వండింది లేదు, చెరువు నిండింది లేదు. ఎండిపోయి గుండె వలిగిన చెరువు మీద నిండిపారిన పాటలు ఎట్లా రాస్తారు? కొమ్మాలల్ల కోయిలమ్మకు, గంతులేసిన లేగదూడకు పచ్చకామర్లు వచ్చినాయేమో. కళాకారుడా, నీకు తెలియది ఏ చెరువు నిండి మత్తడి దుంకుతున్నది. ప్రశ్నించే తత్వాన్ని చంపుకున్నప్పుడు అది పాట ఎట్లయితది? పాత గోడలు పందిరి గుంజలు పోయి డబల్ బెడ్రూమ్ ప్లాట్లు రానేలేదు. అంగట్ల రాజమాలైపోయే పాట. రాతి బొమ్మల్లోన కొలువైన శివుణ్ణి అడిగిన కలానికి కనబడతలేనట్లున్నది రైతు ఆత్మహత్యలు. రావురూకుల గురించి రగిలినంత రైతుల గురించి రగులుతలేనట్లున్నది కలం. నీళ్లు లేక పంటకు మంట పెడుతుంటే రైతుకు రాగం నేర్పిందని పదాలు వస్తున్నాయి. సావు రాగం నేర్చిన రైతు రాగం కోసం జరగదా మీ రచయితల కలం? దొర నీడలా ధర నిర్ణయిస్తిరి పాటకు. పెద్దపాలేరు మీకు లీడరు, ఆయనకు అనుకూలమైన క్యాడరు. పైలంగుండమని అమ్మకు చెప్పి పరాయోడికి మనువు పోతే నువ్వు చెప్పిన ముచ్చట్లిన్న కిందోడు ఎటు పోవాలి? బొగ్గు గనుల్లో సర్కారు నిగ్గు తేల్చమన్న కలం పొద్దుగూకంగా పెగ్గుకలవాటయిందా? దయదలిచినట్లున్నది సర్కారు మీద. గొల్లమల్లమ్మ కొడలేనా? గొల్లవాడల బాధలొద్దా? కరీంనగర్ కల్లోలం రా అన్న కలం ఇప్పుడు అయ్యేనా పేదోళ్లకు బలం? భారతదేశం బాకిన బడే ఉండే. ఊపిరున్నంత వరకు సర్కారు కూడిగం చేసుడేనా? పైరవీకారులకు నౌకర్లు, తెలంగాణ ఉద్యమంలో పాటే ప్రాణమైనోడికి పడిగాపులా. ఎంతైనా దొర పాట బలం బాగా తెలిసినోడు. అందుకే పాట నోరు పాటతోటే మూపిచ్చిండు. దొరా, నువ్వు నిద్ర వచ్చినన్ని రోజులు నిమ్మలంగానే ఉంటది పాట. అది నిద్ర లేచిందా చుట్టూ సునామే, జర పైలం. మా ఊరి బోనాలు, మైకులో గానాలు, స్త్రీ పురుష స్నానాలు, బోనమెత్తినా పడతులు, వదిలించమని భయాలు, పోవాలని పీడలు, చుట్టాల రాకలు పోకలు, తెగినాయి ఆటలు, అందాల చీరలు, మెరిసేటి నగలు, ఊరంతా సందడై విరబూయు నవ్వులు, గలగల ముచ్చట్ల నవ్వులా పువ్వులు, రివ్వుమని గంతేయ అల్లరి పిల్లలు, కొల్లలు కోకొల్లలు, పండుగలాలలు, ఎల్లరూ మరిచిరి బాధలు రందిలు, ఎల్లమ్మ ఎరిగింది బాధలు భక్తులు, బలిసిన దొరగాని బోనాల దారులు, ఏటను అడగలే కోటను అడగలే, ఊరి చుట్టూర కాపలై తిరుగుడు ఆపలే, అడుగుతా ఒక మాట దొరగాని ఈ పూట, ఊరి పెద్దవు నీవు, రాజకీయం నీవు, వ్యాపారవేత్తవు, గుడికాడ బడికాడ మడికాడ గడికాడ, చేనయ్యి చెలకయ్యి నీరయ్యి పేరయ్యి బోరయ్యి ఊరయ్యి, ఊడిగాన్ని తోడ బంటుగా చేసుకొని దళిత బహుజనులను బలబాధ పెడతావు. చూస్తున్న చూస్తున్న ఎల్లమ్మను, నా దళిత బిడ్డల చేతి బల్లెమ్మును. మీ రాచకొండ.